నీ భక్తుల మది మమ్ముల కాపాడుగ జంగామా.
భక్తుల మని మమ్ముల కాపాడుగ జంగామా.
నీ భక్తుల మది మమ్ముల కాపాడుగ జంగామా.
భక్తుల మని మమ్ముల కాపాడుగ జంగామా.
నేనైతే నిన్ను నమ్మిన జంగామా. దిక్కెవరు లేరు మాకు నువ్వు తప్ప. దిక్కెవరు లేరు మాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని దరిచేర్చుక జంగామా.
నీ భక్తుల మది మమ్ముల కాపాడుగ జంగామా.
భక్తుల మని మమ్ముల కాపాడుగ జంగామా.
నీ భక్తుల మది మమ్ముల కాపాడుగ జంగామా.
భక్తుల మని మమ్ముల కాపాడుగ జంగామా.
కామ క్రోధాలలో పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు. మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా?
మలినమైన మనసుందని ద్వేషించెదవా?
సర్వేశ్వర. మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా?
మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా?
చేస్తున్న నిరంతరము నీ జ్ఞానము. చేర్చుకో నీ యొక్క సన్నిధానము. చేతులతో అర్చనలు, గొంతులతో కీర్తనలు.
చేతులతో అర్చనము, గొంతులతో కీర్తనము.
చేతులతో అర్చనలు, గొంతులతో కీర్తనలు.
చేతులతో అర్చనము, గొంతులతో కీర్తనము.
నీకు తెలియనిదేముంది జంగామా? దిక్కెవరు లేరు మాకు నువ్వు తప్ప. దిక్కెవరు లేరు మాకు నువ్వు తప్ప.
నన్ను నీ వారనుకోని దరిచేర్చుక జంగామా.
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా.
భక్తుల మని మమ్ముల కాపాడుగ జంగామా.
ఎంత వేడినగాని పరమాత్ముడు కరుణించడాయే. ఓ సర్వేశ్వర, నీకు నేను మాటిచ్చిన ఈ కంఠముల ప్రాణం ఉన్నన్ని రోజులు ఈ సేవ చేస్తాననుకున్నా గాని నాకు చేతనైతే లేదు, నడ్దామంటే నాకు నడవ తరమైతలేదు.
నీవెప్పుడు రావాల, ఈ పూజ నీకెప్పుడు అప్పచెప్పాల తండ్రి? కానీ నాకు చేయన్నంటే నా తరమైతలేదు. నా గర్భాన పుట్టిండ్రు ముగ్గురు కొడుకుల్ల పెద్దోడు. తండ్రి ఉన్నప్పుడే పెద్ద కొడుకు గుణవంతుడు కావాలి, అత్త ఉన్నప్పుడే కోడలు గుణవంతురాలు కావాలి, తండ్రి ఉన్నప్పుడే కొడుకు బుద్ధివంతుడు కావాలి. నా గర్భాన పుట్టిండ్రు ముగ్గురు కొడుకులు, ముగ్గురు ఇట్ల పెద్దోని బేటికి పోయి వారికి ఉన్న పరుసు ప్రాయము నాకివ్వంట, నా ముసలి రూపము వాణ్ణి తీసుకోమంట. ఆగో భగవంతుడు వచ్చినాక వాని రూపం వానికి ఇస్తే ఈ సేవ భగవంతునికి అప్పచెప్తానా అని 90 ఏళ్ళ పెద్ద మనిషి కట్టబట్టుకొని ఊరుకుంటా ఊరుకుంటా ఆగో పెద్ద కొడుకు వేడిగస్తున్నాడు ఆ దేవ భక్తుడు. ఊరుకుంటా ఊరుకుంటా 90 ఏళ్ళ పెద్ద మనిషి మోకాళ్ళ ముందర కాయ, మోసేత వెనక కాయ. ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలలో,
ఎవరాల ఎవరాల ఎవరాలో,
ఇక ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలలో,
ఎవరాల ఎవరాల ఎవరాలో,
ఇక ఆలకించ దాతలాల రామ రామ,
ఆలకించడాదలాల రామారావా,
ఇక ఆలకించ దాతలాల రామ రామ,
ఆలకించడాదలాల రామారావా,
ఇక 90 ఏళ్ళ పెద్ద మనిషి రామ రామ,
90 ఏళ్ళ పెద్ద మనిషి రామారావా,
ఇక తొవ్వ కూడా నడవరాదు రామ రామ,
ఇక తొవ్వ కూడా నడవరాదు రామారావా,
ఇక తొవ్వ కూడా నడవరాదు రామ రామ,
తొవ్వ కూడా నడవరాదు రామారావా,
ఇక ఊరుకుంట ఊరుకుంట రామ రామ,
ఇక ఊరుగుంట ఊరుగుంట రామారావా,
ఇక చేతగాని పెద్ద మనిషి రామ రామ,
ఇక చేతగాని పెద్ద మనిషి రామారావా.
మోకాళ్ళు ముందరకైనాయి, మోసేతులు వెనకకైనాయి. తూర్పు గాలత్తే పడమటికి సోగబట్టే, పడమటికి గాలి పెడితే తూర్పు సొప్పాకు సన్నం సోగబట్టరా. కొడుకులున్న వేడి కాడ రామారామో
ఇక కొడుకులున్న వేడిగాట రామారావా,
రానవత్త ఉన్నాడే రామారామో,
ఇక రానవత్త ఉన్నాడే రామారావా,
ఇక చేరవత్త ఉన్నాడే రామారామో,
ఇక చేరవత్త ఉన్నాడే రామారావా,
ఇక కొడుకులు కన్నుల దూత రామారామా,
ఇక కొడుకులు కన్నుల చూస రామారావా.
నా కొడుకును పిలిచి నా ముసలి ప్రాయం అని.